చిరంజీవిని అవమానించి పుట్టింటికి వెళ్ళిపోతానని బెదిరించిన సురేఖ కారణం తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. ఇక ఆదర్శ దంపతులుగా తెలుగు సినిమా ఇండస్ట్రీలోకి పేరొందిన Chiranjeevi సురేఖ మధ్య కూడా గొడవలున్నాయా? మరి ఆ రోజు సురేఖ చిరంజీవితో గొడవ పెట్టుకుని ఆయన అవమానించి పుట్టింటికి వెళ్తాను అని బెదిరించింది నిజమేనా? ఇక అసలు వీరిద్దరి మధ్య అంత గొడవ జరగడానికి కారణం ఏంటి అనే సంగతి ఇప్పుడు తెలుసుకుందాం. మరి సినిమా ఇండస్ట్రీ మొదలైనప్పటి నుండి ఇప్పటి వరకు హీరో హీరోయిన్లు కలిసి ఎక్కువ సినిమాలో నటిస్తూ రూమర్స్ క్రియేట్ చేయడం అనేది ప్రతి ఒక్క నటీనటుల విషయంలో జరిగేది. అయితే రీసెంట్గానే బాలీవుడ్ నటి సోనాలి బింద్రే ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ సినిమా ప్రమోషన్ కోసం నిర్మాతలే కొన్ని ఎఫైర్స్ సృష్టిస్తూ ఉంటారు. ఇక నాపై కూడా వచ్చిన ఎఫైర్ వార్తల్లో నిజం లేదని క్లారిటీ ఇచ్చింది. అలా ఒక సినిమా హిట్ అవ్వాలంటే హీరో హీరోయిన్ మధ్య ఏదో జరుగుతుంది అని గుసగుస ఇండస్ట్రీలో వినిపిస్తేనే ఆ సినిమా మరింత హిట్ అవుతుంది అనేది ఇండస్ట్రీ వాళ్ళ నమ్మకమట. మరి అందుకే ఇప్పటికీ కూడా ఇలాంటి రూమర్స్ చాలా క్రియేట్ చేస్తూ ఉంటారు ఇండస్ట్రీ జనాలు. అయితే అప్పట్లో కూడా చిరంజీవికి radha, radhika వంటి హీరోయిన్లతో ఎఫైర్ ఉంది అంటూ కొన్ని ప్రముఖ పత్రికలు బహిరంగంగానే రాయడంతో ఈ వార్తలు విన్న సురేఖ నా భర్త నాకేదో అన్యాయం చేస్తున్నాడు అని గ్రహించి ఓ రోజు చిరంజీవి ఇంటికి రావడంతోనే బాగా తిట్టి అవమానించిందట. ఇక ఈ విషయంలో అంజనాదేవి కలగజేసుకుని అలాంటిదేమీ ఉండదని చెప్పినా కూడా నమ్మలేదట. మరి అంతేకాదు, మీరు ఇలాంటి పనులు చేసి ఇంకోసారి పేపర్లో పడితే మాత్రం నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను అని బెదిరించిందట. ఇక చిరంజీవికి ఏం చేయాలో అర్థం కాక కొన్ని రోజులు తనతో సినిమా షూటింగ్ జరిగే ప్లేస్కి సురేఖను కూడా వెంటబెట్టుకుని వెళ్లారట. అలా అక్కడ ఉన్న వాతావరణం చూసే సురేఖ తన భర్తని తప్పుగా అర్థం చేసుకున్నానని గ్రహించి చిరంజీవికి సారీ చెప్పిందట.